ఇదంతా విదేశాల నుండి దొంగతనంగా దిగుమతి చేస్తున్న వస్తువులు ఈ వ్యాపారంతో మీ అబ్బాయికి సంబంధం ఉందని మాకు రిపోర్ట్లు వచ్చాయి లేదండి మా వాళ్ళండి నువ్వు చూసావా నువ్వు షిప్ లో పనిచేస్తున్నావా ఎంత స్టేషన్ లో తెలుసుకుందాం మీ స్టేషన్కి స్టేషన్ సహోదరా మీ అబ్బాయి చేసే ఉద్యోగం ఇదేనా ఇవన్నీ మీరే ఇచ్చారంటున్నారు నిజానా ఐ డోంట్ నో హిమ్ అతను ఎవరు నాకు తెలియదు అతని మోహం కూడా నేను చూడలేదు తెలీదు ఒకసారి అయిపోయింది రెండోసారి అయిపోయింది ఇప్పుడు వారు రావడం మూడోసారి మనం వచ్చి వ్యధవలం అని తెలుసుకున్నాడు చూడండి ఇంకో రెండు సార్లు వాడు అనుకోండి మన అమ్యూజ్మెంట్ పార్క్ చూదానికి పనికి రాదు క్షమాలు తగలచడానికే పడుకొస్తుంది అని చేత అయ్యా నా మాట విని తమరు ఏమీ ఆలోచించకుండా యూజ్ యువర్ గుడ్ ఆఫీసర్ ఐజీ లెవెల్లో హైదరాబాద్ కు ఫోన్ కొట్టండి కొట్టొచ్చు కానీ పంతులు హైదరాబాద్ లెవెల్లో ట్రై చేస్తే మన ఢిల్లీ లెవెల్లో మూసేస్తా నువ్వు ఒక్క విషయం గుర్తు పెట్టుకో పొయ్యి మందే కట్టెలు మనవే నిప్పు మందే కదా అని పొయ్యిలో చేయబెడితే అవుతుంది కాల్తుంది అని చేత నిప్పును ముట్టుకోవాలి చూద్దాం పట్టకారు దొరక్కపోతుందా హలో ఉన్నారు తవరెవరు నేను ఎస్పీని మాట్లాడుతున్నాను గోపాలరావు గారు ఉన్నారా ఎలా హలో నమస్తే నమస్తే నేను నిన్న హైదరాబాద్ వెళ్ళానండి సీఎం తో ధర్మరాజు గడు వాడు కళ్ళ మీద మీ సార్ పెంచుతాడేమి వాడి అయినా మార్చుకోమని పేరైనా మార్చుకోమను అయినా ఇక్కడికి ఎందుకు వచ్చాడు అంటే పిల్ల డాన్స్ చేసింది కదండి ఇక్కడికి రావాలా వాడు ఇలా అత్తమానం మన ఇంటికి వచ్చి పోతూ ఉంటే అమ్యూజ్మెంట్ పార్ట్ మందనుకుంటారు తెలిసిపోయిందేమో నీ తలకాయ ఇదిగో ఆ ఇచ్చి పంపించాయి ఇంకెప్పుడు రావద్దని చెప్పి చెప్పాను చూడు వంతు అయ్యా నిన్న డాన్స్ చేసిన అమ్మాయి అది అది మామూలే ఎందుకొచ్చావయ్యా డబ్బులు చెప్పాను కదా పంపిస్తాను డబ్బులు చూడరాజు ఎమ్యూజ్మెంట్ పార్కు అయ్యగారు గారి కాదయ్యా అసలు ఆయనకి ఏమీ సంబంధం లేదు నిన్న ఆ తర డాన్స్ చేసిన చూడు ఎవరు రజని నీ ధర్మం నువ్వు నెరవేర్చో వారి ధర్మాన్ని వాడు నిర్వర్తించాడు ధర్మరాజు కదా ఆ చెయ్యక నేను తీసే ఎవరైనా చూస్తే బాగుండు ఇంతమంది ఆడపిల్లల్ని విదేశాలు ఎగుమతి చేసేవాడు ఈ ఒక్క ఆడపిల్లని దగ్గర ఎందుకు కట్టే పెట్టుకున్నాడో తెలుసా అమ్మజీజీ నుంచుకున్నాడేమో నీ తలకాయ ఒక్క విషయం గుర్తుపెట్టుకో వాడు వారు ఒళ్ళెల్లా విషయమే పొరపాటును ఏ అమ్మాయి మీదైనా చెయ్యి వేశాడో అదే చటీమని చచ్చుకుంటుంది అది నిజమేనండి ఈ అమ్మాయి బంగారు బాతు కదండి డ్యాన్స్ చేసి డబ్బు సంపాదిస్తుంది అందుకని అలా ఉంచేసి అన్నట్టు అబ్బాయి అమెరికా నుంచి వచ్చేది కదా అదేమిటండి జైలు కదా అమెరికా నుంచిగా అబ్బాయి జైలు దగ్గర ఎదురు చూస్తుంటాడు వెళ్ళి తీసుకురా దారిలో అమెరికా ఎలా ఉంటుందో ఏమిటో పంతులు జైలు ఉన్న వాళ్ళు ఈ ఒక సిగరెట్ గా కరువచ్చనయ్యా మీద సన్యా మాట మాట్లాడితే జైలు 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 అయ్యా పచ్చిదనం ఆ నువ్వు పసివాడివే రెండు రేపులు చేసి ఏడేళ్లు జైల్లో ఉండి అయినా నేను దాటిలో అమెరికా గురించి చెప్పమన్నాను కదయ్యా నేను అమెరికా గురించి చెబుతూనే ఉన్నానయ్యాత నాకు జైలు గురించి చెప్తున్నాడు నేను అమెరికా అమెరికాను మొత్తుకుంటుంటే నువ్వు జైలు లైను వేణు సంఖ్యలు అంటావా